ఓం బిల్వినే బిల్వపూజ్యాయ నమః. ఓం ప్రసన్నాయ నమః. ఓం కపాలినే నమః.
మోక్షయజ్ఞ వినాశనం
వేదాయ స్వాహ, వేదవిదే స్వాహ, అవ్యంకాయ స్వాహ, వేదాంగాయ స్వాహ, వేదవిదే స్వాహ, కవయే స్వాహ, లోకాధ్యక్షాయ స్వాహ, సురాధ్యక్షాయ స్వాహ, ధర్మాధ్యక్షాయ స్వాహ, కృతాకృతాయ స్వాహ, చతురాత్మనే స్వాహ, చతుర్భుగాయ స్వాహ, చతుర్దంష్ట్రాయ స్వాహ, చతుర్భుజాయ స్వాహ, విశ్వయోనయే స్వాహ, పునర్వసవే స్వాహ, ఉపేంద్రాయ స్వాహ, వామనాయ స్వాహ, సాంతవే స్వాహ, అమోఘాయ స్వాహ, సూర్యే స్వాహ, ఉద్గాయ స్వాహ, గోవిందాయ స్వాహ, గోవిందాపదే స్వాహ, మహిషే స్వాహ, దమనాయ స్వాహ, స్వాహ స్వాహ, సుపర్ణాయ స్వాహ, పురుషోత్తమాయ స్వాహ, యజ్ఞనాభాయ స్వాహ, ప్రజాపతయే స్వాహ, సూర్యలోక స్వాహ, సత్యపరాక్రమాయ స్వాహ,
అప్పుడు ఆ మంట పైకి వాళ్ళు చేతబట్టి
స్వాహ, వాచస్పతయే.
పురుషస్య చ. ఆ ప్రకృతి పురుషాత్మకమైనటువంటి శక్తి శివస్వరూపమే లింగముగా చెప్పబడుతున్నది. ఇది స్వరూపం ప్రథితం వేదే పురాణాదిషు పార్వతి. ఇది వేదమునందు పురాణాల్లో కూడా చెప్పబడుతున్నది. ఇందులో శివుడు శక్తి అన్నాం కదా, ఈ రెండింటి గురించి చెప్తున్నాను విను. శివుణ్ణి పరాత్మ, బ్రహ్మ, హరి అని పిలుస్తుంటారు. అందరు శివ శక్తి అనేదాన్ని శివ అనేటువంటి భాగమునకు, భాగం అనరాదు, ఇది పూర్ణం భాగం కాదు, కానీ శివ శబ్దమునకు ఎన్ని శబ్దాలు పర్యాయములు అంటే పరాత్మ, బ్రహ్మేతి, శివేతి, హరిరిత్యపి పరబ్రహ్మేతి తథా గీయతే బహుదర్శిభిః. అనేక విధాలుగా ఋషులు చెప్తున్న మాట ఏంటంటే పరాత్మ, బ్రహ్మ, శివ, హరి, పరబ్రహ్మ అని శివునికి పేరు. అంటే పరమాత్మ, ఆ పరమాత్మకే శివుడని హరి అని ఇన్ని పేర్లు చెప్పబడుతున్నాయి. ఇక శక్తికి ఎన్ని పేర్లు ఉంటాయో చెప్తున్నాను. శక్తి, ఆ శక్తి అనేక విధాలుగా విశ్వాన్ని విస్తరింపజేస్తుంది. శివుడు ఏకంగా ఉంటాడు, ఆయన ఏ మార్పు లేదు, ఆయన పేరు పరబ్రహ్మ, పరమాత్మ అని చెప్పబడుతున్నవాడు శివుడు ఒక్కడే. ఆయన శక్తికి అనేక ధా అయ్యే లక్షణం ఉంది. అది శక్తి పరబ్రహ్మము వల్లనే జరుగుతుంది. అది శక్తి తనంత తాను స్వతంత్రంగా ఏం చేయదు. శివుడు యందు ఉన్నది శివునే ఆధారం చేసుకుని ఉన్నది. ఆ శక్తికి మాయా అనే పేరు. ఆ శక్తి అనేక రకాల విశ్వం సృజింపబడ్డానికి కారణమవుతుంది. ఈ సరిగ్గా ఉపనిషత్తుల్లో కూడా పరాస్య శక్తి వివిధైవ శ్రూయతే స్వాభావికి జ్ఞానబల క్రియాచార మంత్రంతో సహా చెప్పాడు. అంటే ఉపనిషత్తులు చక్కగా అన్వయించబడుతుంది. పరా అస్య శక్తి, అస్య అంటే పరబ్రహ్మణ, శివుని యొక్క పరాశక్తి. పరా అంటే సర్వోత్కృష్టమైన శక్తి. అంటే విశ్వంలో అనేక రకాలుగా పనిచేస్తున్న శక్తి మనకు పరిచయం. ఒక అగ్నిగాను, జలంగాను, సూర్యాది స్వరూపాలుగాను కనబడుతున్న శక్తి మనందరికీ తెలుసు. దానితోనూ మనము అణువు మొదలు బ్రహ్మాండమంతా ఆ శక్తులతోనే నడుస్తుంది. ఒక శక్తి కాదు, అనేక రకాల శక్తులు. ఇన్ని శక్తులకు మూల శక్తిని పరా అంటారు ఇక్కడ. అంటే పరా అస్య శక్తి వివిధైవ శ్రూయతే. ఆ శక్తియే వివిధ ఏవ, వివిధ విధాలుగా శ్రూయతే, చెప్పబడుతున్నది, వినబడుతున్నది ఇక్కడ. అదే స్వాభావికి, ఆ శివునికి ఆ శక్తి స్వాభావికమైనది. అదే జ్ఞాన బల క్రియ ఇత్యాది రూపాలతో కనబడుతుంటుంది. కానీ అన్నీ కలిపి ఈ శక్తి ఏంటి? పర అని చెప్పబడుతుంది. అంటే శక్తి, ఆ శక్తి ఎన్ని పేర్లతో వ్యవహరింపబడుతుందంటే శక్తిర్మాయేతి అవిద్యేతి విద్యేతి బహుదా ఉచ్యతే. శక్తికి ఒక్క ఈ అధ్యాయంలో శివశక్తి వివేకం ఉంది, విశ్వ రహస్యమంతా ఉందండి ఇక్కడ.
లింగం అంటే శివశక్తులు మేళనం, శివుడంటే పరబ్రహ్మ ఇత్యాదులు. ఆయన యొక్క శక్తి అనేక విధాలుగా వెళ్ళగలదు. ఆ శక్తికి ఎన్ని పేర్లు, శివుడికి ఎన్ని పేర్లు చెప్పుకున్నాం ఎందుకు, బ్రహ్మ, పరమాత్మ, హరి ఇత్యాదులు. ఇప్పుడు శక్తికి ఎన్ని పేర్లు చెప్తున్నాడు. ఒకటి మాయ, రెండవది అవిద్య, మూడవది విద్య. నాలుగవ పేర్లు ఇంకా చెప్తాడు. ఇప్పుడు మూడు పేర్లు గుర్తుపెట్టుకోవచ్చు. అవిద్య ఆవిడే, విద్య ఆవిడే. అవిద్య విద్య అని ఎందుకు పెట్టారంటే శక్తి రెండు రూపాయలతో పనిచేస్తుంది. అవిద్య ఏమిటంటే బ్రహ్మము తప్ప మరొకటి లేదు అనేది సత్యం. ఆ సత్యం తెలియనివ్వకుండా చేసేది అవిద్య. అంతే, ఇదొక్కటి తెలుసుకుంటే చాలు. అవిద్య అంటే పరమాత్మ స్పృహ మనకి కలగనివ్వకుండా చేసేది అవిద్య. పరమాత్మ స్పృహ కలగాలి. పరమాత్మ అంటే ప్రవచనం చెప్పినప్పుడు కాస్త వింటే అర్థం అవడం కాదు, అది కూడా కష్టమే చాలా మందికి పాపం. అందుకే కథలు చెప్పినప్పుడు కళ్ళు తెరిచిన వాళ్ళు ఇది చెప్పేటప్పుడు నిద్రపోతున్న వదనములు కూడా గోచరిస్తాయి. ఎందుకంటే అవిద్య అంత పేరుకుపోయిందనమాట. అది తొలగించుకునే ప్రయత్నం చేయాలి. కాశీకి కూడా వచ్చి చేయకపోతే ఎందుకండి? అందుకే ఇక్కడ తెలుసుకోవాల్సింది అవిద్య అంటే బాగా తెలుసుకోవాల్సి స్వస్వరూప జ్ఞానం లేకపోవడం. ఎందుకంటే పరమాత్మ ఎవడో కాదు, ఎక్కడో లేడు, నీలో ఉన్నాడు. నీలో ఉన్నాడు కాదు, నువ్వై ఉన్నాడు. కానీ మనకు తెలియట్లేదు అది అసలు సత్యం. అది అది తెలియనివ్వకపోయిన దాన్ని అవిద్య అంటారు. ఈ అవిద్యే సంసార హేతువు, మరొకటి కాదు. అవిద్య ఎందుకు అమ్మవారి రూపం అని చెప్పారంటే మరి సృష్టి స్థితి లయలు సంసారం అవిద్య వల్ల జరుగుతున్నాయి. అవిద్య లేకపోతే జగత్తు లేదు. కానీ అవిద్య అంటే మూర్ఖత్వం అని అర్థం కాదు. లోకంలో ఎడ్యుకేషన్ లేకపోవడం, నాలెడ్జ్ లేకపోవడం అవిద్య అని ట్రాన్స్లేట్ చేయడానికి లేదు. మహాపండితుడికి కూడా అవిద్య వదలదని శాస్త్రం చెప్పింది. నేను చెప్తాను ఇక్కడ అవిద్య అనేది పాండిత్యానికి సంబంధం కాదు. అది ఇక్కడ బహుశాస్త్ర పండితులు ఉండొచ్చు. ఆ మాటకు వస్తే వేదాది శాస్త్రం కూడా అవిద్యలో భాగం అన్నారు, తెలుసా మీకు? అవిద్య అంటే అది. కర్మలన్నీ అవిద్యకి సంబంధించినవే, విద్య వేరు. విద్య అంటే కేవల బ్రహ్మానుభవమే విద్య. అది తెలియనివ్వకుండా చేసేది అవిద్య. అది కూడా మాయాశక్తి. సూర్యుడి నుంచి వచ్చిన కాంతి వల్లే సూర్యుని తెలుసుకోలేము, అవునా లేదా? ఒక్కసారి సూర్యమండలాన్ని చూసే ప్రయత్నం చేయండి, అందులోంచి మిరుమిట్టుగా కాంతికి కళ్ళు మనకి చెదిరిపోతే కళ్ళు పోతాయి కూడా, అవునా లేదా? మళ్ళీ సూర్యుని తెలుసుకోవడానికి కాంతి పనికొస్తుంది, రెండును. ఇలాగే పరమాత్మని తెలియనివ్వకుండా మరుగుపరిచేది మాయ, మరుగుపరిచేది మాయ. అది ఆయనే తొలగించాలి. ఆయన అన్నాడు మామేవేయ ప్రపంచంతి మాయామేతాం తరంతితే. అందుకే మరుగేలరా ఓ రాఘవ మరుగేల చరాచర రూప. చరాచర రూపుడు ఆయనే, కనబడేది కనబడింది కూడా ఆయనే. కానీ ఆయన అనిపించట్లేదు చూడండి, అంతా ఆయనేట. ఏదో పలానా ఊర్లో ఉన్నవాడు కనబడలేదంటే అనుకోవచ్చు, అంతా ఆయన వాడు కనబడకపోవడం ఏంటండి? అనుభవానికి రాకపోవడం ఏంటి? ఏది అడ్డుకుంటోంది? ఆ అడ్డుకునే దాని పేరు అవిద్య. అది ఆ శక్తి, ఆ శక్తి. అందుకే అవిద్యను ఎందుకు దాటలేమంటే శక్తి అవి. అవిద్యా శక్తితోనే సృష్టి అంతా నడుస్తుంది. మోహం కలిగేది దానివల్లే. మోహం లేకపోతే జగత్తే లేదు. అవిద్య నుంచి బయటపెట్టాలి అంటే ఓహో అవిద్య శక్తి కనుక, శక్తి వల్ల మనం ఇంత ఇబ్బంది పడుతున్నాం కనుక శక్తిని వదిలేద్దాం అంటే లాభం లేదు, ఆ శక్తిని పట్టుకోవాలన్నాడు ఇక్కడ. ఏ శక్తి అవిద్యగా బంధిస్తుందో ఆ శక్తే ముక్తి కూడా ఇవ్వగలదయ్యా అన్నాడు. అదంటే మొత్తం చండీ సప్తశతి మొదటి అధ్యాయం అంతా అది.
అందులో చెప్తున్నది అదే. ఆ తల్లి బంధమోక్షకరి, రెండు బంధ మోక్షకరి. బంధనం కలిగించేటప్పుడు దాని పేరు అవిద్య, ముక్తి కలిగించేటప్పుడు అదే విద్యా రూపంలో చెప్పబడుతుంది. కనుక శక్తికే రెండు పేర్లని చెప్పాను, అవిద్య, విద్య. మరి మాయ ఏమిటండి? పరమాత్మ దగ్గర ఉన్నప్పుడు దాని పేరు మాయ, జీవుల మీదకి వచ్చినప్పుడు దాని పేరు అవిద్య. జ్ఞానం కలిగించే శక్తి విద్య. కనుక అమ్మవారే ఆవిడ, అమ్మవారే విద్య విద్య. నేను ఇప్పుడు వ్యాఖ్యానించాను కానీ మీరు ఎప్పుడు చదువుకుంటూ ఉంటారు ఈ మాటని. విద్యా విద్యా స్వరూపిణి ఎక్కడ లలితా సహస్రనామాలు అక్కడే ఉంది మొత్తం ఉంది కూడా. రెండు ఆవిడే, రెండు ఆవిడ అవ్వడం ప్రయోజనం అండి మనకు. అదొకరు ఇదొకరు అయితే ముందు వీళ్ళని ప్రసన్నం చేయాలి, వాళ్ళని వెళ్ళి నువ్వు తగ్గమ్మా తగ్గమ్మా నీవిడిని అడగాలి, నువ్వు రామ్మ రామ్మ అని ఆవిడ పిలవాలి. రెండు ఆవిడే కనుక ఆవిడని ప్రార్థిస్తే ఎప్పుడు తగ్గాలో ఆవిడ చూసుకుంటుంది, ఎప్పుడు ముక్తి ఇవ్వాలో ఆవిడ చూసుకుంటుంది. అందుకే సైషా ప్రసన్న భువు ముక్తి హేతు అని సప్తశతిలో ఇదే మాట చెప్పారండి. ఇంకేమని అదే చండీ సప్తశతి చదివితే శత్రువులు పోతారు, హోమాలు చేస్తే ఆ కోరికలు తీరిపోతాయి అన్నదే మనకు తెలుసు. కానీ చండీ సప్తశతి అంతా ఈ శక్తి విజ్ఞానమే అని మనకు తెలియదు. అంతా శివశక్తి విజ్ఞానం అక్కడ చెప్పబడుతుంది. అందుకే సైషా ప్రసన్న భూముక్తి హేతువు హేతు అది తెలుసుకో ఇక్కడ. అందుకే ఆ తల్లి శక్తి, ఆ శక్తి ఆయన ఎప్పుడు విడవదు. శక్తి లేనిదే ఆయన వ్యక్తం కాడు. అందుకే శక్తికి మాయా అని, అవిద్య అని, విద్య అని పేరు. ఆ స్వరూపమే ఉమా లక్ష్మ్యాది భేదేన బ్రహ్మరూపా సనాతని. ఆ శక్తి ఉమా లక్ష్మి మొదలైన భేదములతో ఉన్నది. మొదలైన భేదములతో అంటే ఉమా లక్ష్మి సరస్వతి ఇత్యాది రూపములతో ఉన్నది ఆ శక్తే. నువ్వు లోకంలో వ్యవహారంలో బాగుండాలి అనుకుంటే అవిద్యా రూపంగా నీకు అన్ని ఇస్తున్నది ఆ తల్లి. అంటే అవిద్యలో భాగమే ఐశ్వర్యం, అవిద్యలో భాగమే ఆరోగ్యం, ఇవన్నీ అవిద్యలో భాగమే, ఇవన్నీ ఇస్తుంది. అవిద్యలో భాగం నువ్వు అందులో ఉన్నావు కనుక దానికి తగ్గట్టు ఇస్తుంది. క్రమక్రమంగా ఏం చేస్తుందంటే అవిద్య నుంచి బయట పెట్టేస్తుంది. కానీ ఉమా లక్ష్మి మొదలైన పేర్లన్నీ ఆ శక్తివే. ఇందాక ఏం చెప్పాడు? శివునికే శివుడు హరి అని పేరు, మరి శక్తికే ఉమాలక్ష్మి అని పేరు. ఇదొక్కటి తెలిసిపోతే ఎవరు ఉమామహేశ్వరులో వాళ్ళే రమానారాయణులని కూడా మనకు తెలుస్తుంది. ఈ రెండిటి యొక్క ఆ శక్తి శివతత్వమే మనకి ఉమామహేశ్వరులుగా, లక్ష్మీ నారాయణులుగా, వాణి హిరణ్యగర్భులుగా వివిధ దంపతి భావంతో ఆరాధింపబడుతున్నది శివశక్తి స్వరూపమే. కనుక ఈ అధ్యాయం చాలా ముఖ్యమైనది. శివశక్తి తత్వ ప్రతిపాదన అంతా ఇందులో ఉన్నది. అలా ఆ శివశక్తి తత్వమే పంచక్రోశాత్మక లింగంగా ఆవిర్భవించింది. కనుక కాశీ అంటే శివశక్తులు ఉభయ స్వరూపము.
దేవి సమాయుక్త శరీరం పరమేశ్వరం మృత్యుంజయం మృడానీశం మహాభయ నివారకం భక్తమానసరోవర విహారాసక్తశూలినం భవదుఃఖ విభంజకం భక్తవరప్రదాయకం గంగాస్నపిత సర్వాంగం బిల్వపత్రాదిపూజితం నానాలంకార సంయుక్తం దివ్యగంధానులేపితం త్రయీవేద్యం త్రిలోకేశం తాపత్రయ ప్రభంజకం త్రిపురసుందరీ రూపం త్ర్యంబకం త్రిపురాంతకం varanasi పురాధీశం వరరుద్రాక్షధారిణం.